Medak పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గెలుపు కోసం సిద్దిపేట జిల్లా దౌలతాబాద్లో జరుగుతున్న చలో దౌలతాబాద్ సభకు నార్సింగ్ మండలం నుండి నార్సింగ్ మండల పార్టీ అధ్యక్షులు మైలారం బాబు, పట్టణ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ బాణాపురం కృష్ణారెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు మైలారం బాబు మాట్లాడుతూ మాజీ మంత్రి హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పిలుపు మేరకు నార్సింగ్ మండలం నుండి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్లడం జరిగిందని అన్నారు.
కొత్త ప్రభాకర్ నాయకత్వం, కొత్త ప్రభాకర్ నాయకత్వం, జై తెలంగాణ. హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి.
Medak పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించి మన ఆశీస్సులు పొందడానికి మన దగ్గరికి పంపిస్తుండు. ఈరోజు దాంట్లో భాగంగానే ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో, హరీష్ హరీష్ రావు గారి సారథ్యంలో ఇలా దౌలతాబాద్ మండలంలో యువగర్జన పేరిట దుబ్బాక నియోజకవర్గం అన్ని గ్రామాల నుంచి బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా తరలి వెళ్తున్నారు. ప్రభాకర్ రెడ్డి గారిని సారథ్యంలో వెంకట్రామరెడ్డి గారికి భారీ మెజార్టీ ఇచ్చి, ప్రభాకర్ రెడ్డి గారికి ఎట్లయితే యాభై నాలుగు వేల మెజార్టీ వచ్చిందో అదే పద్ధతిలో దానికి ఇంకా కొంత మెజార్టీ ఎక్కువ ఇవ్వడానికి యువగ యువకులందరూ ముందుకొచ్చి దుబ్బాక నియోజకవర్గం నుంచి గత మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చి మన వెంకట్రామరెడ్డి గారిని గెలిపించి కేసీఆర్ గారికి బహుమతిగా ఇవ్వడానికి మా యువకులందరూ అన్ని గ్రామాల పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, యువకులు స్వచ్ఛందంగా నార్సింగి మండలం నుంచి దౌలతాబాద్ మండలానికి చేరి ఆ మీటింగ్ను విజయవంతం చేసి వెంకట్రామరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి ప్రతి ఒక్కరు యువకులు కంకణబద్దులై భారీ మెజార్టీ దిశగా ఆలోచన చేసి భారీ మెజార్టీతోని వెంకట్రామరెడ్డి గారిని.
దౌలతాబాద్లో జరగనున్న దుబ్బాక నియోజకవర్గ యువ గర్జన సదస్సుకు మా నార్సింగి మండలం నుండి మా గౌరవ జడ్పీటీసీ గారి నేతృత్వంలో అన్ని గ్రామాల నుండి విచ్చేసిన విచ్చేసిన యువకులందరం కలిసి ఈరోజు దౌలతాబాద్ యువ గర్జన సభకు మేమందరం కూడా బయలుదేరుతా ఉన్నాం. ఇదే స్ఫూర్తితో రేపు రాబోయే ఎలక్షన్లో కూడా కేసీఆర్ గారిని, వెంకట్రామరెడ్డి గారిని భారీ మెజార్టీతో మా గెలిపించి మా నార్సింగి మండలాన్ని దుబ్బాక నియోజకవర్గంలో మెజార్టీలో కూడా ముందుస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.